బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సోదరి చీటి సకులమ్మ మరణం పట్ల ప్రధాని నరేంద్ర మోదీ సంతాపం ప్రకటించారు. కేసీఆర్ కు సంతాపంతో కూడిన సందేశాన్ని పంపించారు. బాధలో బాధలో ఉన్న కేసీఆర్ కుటుంబ సభ్యులకు ప్రధాని తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదని రాహుల్ గాంధీకి సెల్ఫీ వీడియోలు పంపి వినూత్న నిరసన తెలియజేశారు ఆదిలాబాద్ జిల్లా ముఖరా కే గ్రామ రైతులు. అందరికీ పథకాలు ఇస్తామని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు మండలంలో ఒక్క గ్రామానికి ఇవ్వడంపై మండిపడ్డారు. ఆరు గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీని నెరవేర్చట్లేదని ఆరోపించారు. వానాకాలం రైతు భరోసా వేయలేదు, రబీ పంటకు రైతు భరోసా రాలేదు, అప్పులు చేసి వ్యవసాయం చేస్తున్నామని ఇప్పటికైనా భరోసా ఇవ్వాలని రైతులు తెలిపారు. వ్యవసాయ క్షేత్రంలో విలపిస్తూ నిలబడి సెల్ఫీ వీడియోలు తీసి రాహుల్ గాంధీకి షేర్ చేశారు.
భరోసా, రైతు భరోసా, రైతు ఆత్మీయ భరోసా, రైతు ఆత్మీయ భరోసా. అందరము రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఆరు తారీఖు నాడు ప్రతి రైతు ఖాతాలో అకౌంట్ లో ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఆరు వేలు చొప్పున ఎకరానికి వేస్తామని చెప్పిండు. రోజు ఫోన్ ను మేము ఫోన్ లో చూస్తున్నాము, ఇలా ఇస్తాడు రేపేస్తాడని. మరి మాకు తెలిసింది ఏంటంటే మండలానికి ఒకే గ్రామానికి రైతు భరోసా ఇస్తామని తెలిసింది. ఇప్పుడు మేము అందరం రైతులు ఈ విధంగా రబీ పంట వేసుకున్నాము. మరి దీనికి పెట్టుబడి సహాయం కోసం మీరు మార్చ్ థర్టీ ఫస్ట్ వేస్తే మాకు ఏం ఏం పనికి వస్తుంది? దయచేసి రైతుల సమానం ఉన్నారు కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఈ రైతు భరోసా మరియు రైతు కూలీలకు రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఖచ్చితంగా మీరు రైతులకు అందరికీ సమానం, అందరు రబీ పంటలు వేసింది కాబట్టి ఈ సమయంలోనే ఖచ్చితంగా మీరు వేయాలి.